ఈరోజు దేవుని వాగ్దానం కీర్తన 139వ అధ్యాయం 1వ వచనం. ప్రభు, నీవు నన్ను పరిశీలించి తెలుసుకొని ఉన్నావు. నేను కూర్చుండుటయు లేచుటయు నీకు తెలియును. నీవు దూరం నుండియే నా ఆలోచనను గుర్తుపట్టుదువు. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన. ప్రభువా, ఈ దినమంతా నన్ను కాపాడినందుకు మీకు ధన్యవాదములు. దేవా, నా దోషములను మన్నించుము, మమ్ము శుద్ధి చేయుము. యేసయ్యా, ఈ రాత్రి నీ శాంతిలో మమ్ము ముంచుము. మీ దూతలు నన్ను రక్షిస్తూ ఉండునట్లు చేయుము. ప్రభువా, నాలో నీ చిత్తమే జరిగించుము తండ్రి. ఆమేన్. God bless you.